జాన్ త్వరగా వచ్చి రజనీని చెయ్యి పట్టి లాక్కుపోయాడు. అబ్బా వద్దులు, నేను వస్తాను. వచ్చావు. నేను అరగంట క్రితం చెప్పాను, వచ్చావా? తన స్నేహితుల ముందు నిలబెట్టాడు. మా కజిన్ రజనీ. వీడు జావీద్, కిరణ్, గోపి, శరత్. శరత్ నమస్కరించడం, విష్ చేయటం కూడా మర్చిపోయి కూర్చున్నాడు. ఆమె ఆ రోజు ఎగ్జిబిషన్ చూచిన అపరంజి. శరత్ ఆ కంగారుగా లేచాడు. నమస్తే. రజనీ చేతులు జోడించింది. నమస్తే. తేరుకున్నాడు. అతను సభ్యత గుర్తు తెచ్చుకున్నాడు. వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూచాడు జాన్. శరత్ నీ అపరంజి మీ కజినేరా అన్నాడు కాస్త సిగ్గుపడుతూ. జాన్ స్నేహితులకంతా విషయం చెప్పి గర్వంగా నవ్వుతుంటే శరత్ ఇబ్బందిగా చూచాడు, ఏం అర్థం కాక. రజనీ ముఖం చిట్లించింది. రజనీ ఇంకా నవ్వుతూనే శరత్ ఎలా ఆరాధించాడో దానికి మరికాస్త మసాలా జోడించి చెప్పాడు. రజనీ ముఖం ఎర్రగా మాగిన టమాటా పండులా అయింది. ఆమె ఏదో చెప్పబోయింది. జాన్ నవ్వుతూ ఒక్కచోటే ఉంటే ఎలా? లలితమ్మ అరిచింది. రజనీ వాళ్ళతో మాట్లాడుతూ ఉండు. జాన్ వెళ్ళిపోయాడు. అతిథులు వచ్చి కానుకలిచ్చి దంపతులను అభినందిస్తున్నారు. రండి. వాళ్ళను తీసుకువెళ్ళి పలహారము పెట్టింది. జాన్ ఇక మీదట ఇక్కడే ఉంటాడట కిరణ్ మెల్లగా అన్నాడు. జాన్ గాడేమిట్రా, ఉండమను, మేం బీ ఉంటాము ఓరగా రజనీ వంక చూచాడు జావిద్. శరత్ ఆ రోజు నువ్వు ఆరెంజి అపరంజి అంటే ఏమో అనుకున్నాన్రా, నిజంగా యాపిల్ పండు గోపి మెల్లగా అన్నాడు. రజనీ తలెత్తి చూసింది. ఉష్ చూస్తుంది. శరత్ మోచేత్తో పొడిచాడు. పార్టీ ప్రారంభమయ్యింది. అందరూ వెళ్ళిపోయాక క్లారా, లలితమ్మ కానుకలు చూసుకుంటున్నారు. రజనికి అలసటగా ఉంది. బట్టలు మార్చాక తండ్రికి గుడ్ నైట్ చెప్పక వెళ్ళి పడుకుంది. జయాకర్ వచ్చి లైటు తీసి మృదువుగా ఆమె నుదురు ముద్దు పెట్టుకుని తన గదిలోకి పోయాడు. రజని నిదురలో నవ్వింది. అపరిచిత యువకుడు ఆరాధనను తలుచుకుని నవ్వుతుందని అతనికేం తెలుసును? రజని యూనివర్సిటీ నుండి వచ్చి తెల్లబోయి చూచింది. తన గది, తండ్రి గది ఇష్టం వచ్చినట్టు అడ్డదిడ్డంగా పడేశారు. ఆమెకు చెప్పలేని కోపం వచ్చింది. నిగ్రహించుకుంది. తండ్రికిచ్చిన వాగ్దానము గుర్తుకు వచ్చింది. కాంతా, ఈ గదులను తిరగదోడిందెవరు? ఎంత సహజంగా అడగబోయినా కఠినత్వం చురుక్కుమంది. కాంతా కాదు నేను అన్నది క్లారా. ఎవరో ఒకరు ఎందుకు తోడారని అడుగుతున్నాను. ఎందుకా అరుపులు? అత్తయ్య చీరలున్నాయి, ఉద్యోగానికి వెళ్ళేదాన్ని కట్టుకుందామని తీశాను అన్నది. రజనీ దృష్టి మంచంపై పరిచిన చీరలపై పడింది. అడ్డదిడ్డంగా వేసింది.
క్లారా, నీకు నీకు మేనర్స్ తెలియవు. మా మమ్మీ చీరలు నేను అపురూపంగా దాచుకున్నాను. తీయటానికి నీకు హక్కు లేదు. హక్కు ప్రసక్తి వస్తే నీకు ఈ ఇంట్లో ఉండే హక్కే లేదు. అక్కా! అప్పుడే బయట నుండి వచ్చిన జాన్ అసహనంగా అరిచాడు. ఏమిట్రా? రోజూ రజనీతో గొడవెందుకు? ఆమె గదిలో ఏదైనా పని ఉంటే ఆమె అనుమతితో వెళ్ళాలి కాస్త విసుగ్గా అన్నాడు. అతనికి అసహనంగా ఉంది. ఆ ఇంట్లో తమ ఉనికి ఆహ్లాదానికి బదులు లేని అపోహలు సృష్టిస్తుందని అర్థమయింది. ఆ విషయాలు కొత్తగా చెప్పక్కర్లేదు. రజని బావగారి గదిలో బయట ఉంటుంది. మావయ్య గది నీకోసం అమరుస్తున్నాను. మావయ్య రజనీ గదిలో ఉంటారు తేల్చివేసింది. ఏమిటి? అవాక్కయినట్టు నిలబడిపోయింది. నాన్నగారి ఇంట్లో ఆయనకు తెలియకుండా ఆయన నివాసం మార్చటానికి ఎన్ని గుండెలు? అంత పెద్ద గది ఆయనకెందుకు? జాన్కు మాత్రమెందుకు? జాన్ వివాహం చేసుకుంటే అతనికి అవసరమవుతుంది. అప్పుడు అవస్థపడే కన్నా ఇప్పుడే అన్నీ సర్దేస్తున్నాను తాపీగా జవాబిచ్చింది. అక్కా, నీకు మతిపోయిందా? మామయ్య గది సర్దే హక్కు మనకెవరిచ్చారు? జీసస్ క్రైస్ట్! ఇంకా నయము ఆయన రాకముందే వచ్చేశాను. జాన్ గబగబా ముందుకు వచ్చి తను సర్దగలిగిన సామాన్లు చకచకా సర్దేశాడు. క్లారా అరుస్తున్నా వినిపించుకోలేదు. లలితమ్మ విసుక్కున్నా లెక్క చేయలేదు. రజని బొమ్మలా నిలబడి చూడసాగింది. రజనీ, వచ్చి ఆ చీరలు కాస్త ఓ పద్ధతిలో పెట్టు. నాకు పెట్టటం తెలియదు అన్నాడు. Thank you John, thanks. No mention Rajani. నువ్వేమనుకున్నావో నాకిక్కడ ఉండాలనే ఇంటెన్షన్ ఏమాత్రమూ లేదు. క్లారాకు మమ్మీకి పిచ్చి పట్టింది. మమ్మీ లాస్ట్ మినిట్ వరకు డాడీ గురించే బాధపడుతూ మరణించింది. ఆయన రిటైరైనంత మాత్రాన చులకనగా ప్రక్క గదిలోకి నివాసం మారుస్తామా? ఆ గదిలో ఆయనకు తృప్తిగా ఉంటుంది అన్నది కంటతడి ఒత్తుకుంటూ. Sorry Rajani, I'm sorry. No John, you are marvellous. నా బాధ అర్థం చేసుకున్నావు. తల్లి చీరలని చక్కగా దులిపి అపురూపంగా వాటిని దాచింది. నాకు కొన్ని చీరలు కావాలి క్లారా వచ్చి తాళం వేస్తుండగా అడిగింది. మా అమ్మ చీరలను ముట్టుకునే అర్హత కూడా లేదు అనబోయి మళ్ళీ తనను తాను సంభాళించుకుంది. క్లారా, ఈ గొడవంతా దేనికి? నాన్నగారు వచ్చిన తర్వాత ఆయన తీసుకోమని అంటే అలాగే తీసుకో అన్నది మృదువుగా.
నాకు తెలుసు ఆయన అన్నీ నిన్నే తీసుకొమ్మని అంటారని. అందుకే ధీమాగా నాన్నగారు రానివ్వు అంటున్నావు. రక్షకా, ఈ నిజం తెలుసుకో దేవుడా! లలితమ్మ తలదాచుకుంది. మమ్మీ అసహనంగా పిలిచాడు జాన్. ఏమిట్రా? మనం అక్కయ్య పురుడు కోసం వచ్చాం. ఇక్కడ మార్పులు చేర్పులు మనకెందుకు? అసహనంగా అడిగారు. బావుందిరా! పురుడయ్యిందని మన దారిన మనం పోతే పసిదాన్ని ఎవరు చూస్తారు? మావయ్యను ఎవరు చూస్తారు? మావయ్యను చూసుకోవటానికి కూతురు, కొడుకు ఉన్నారు. పాప కోసం క్లారా నౌకరును పెట్టుకుంటుంది. అంతగా అవసరం అనుకుంటే నువ్వే పెంచు మన ఇంటి దగ్గర అన్నాడు కఠినంగా. అది కాదురా! ఏదైనా నేనుండటం లేదు. విసురుగా బయటకు వెళ్ళాడు జాన్. ఊరి వాళ్ళంతా ఇంటి వాళ్ళలా పడి దోచుకుపోనీ లలితమ్మ గొణుక్కుంది. ఊరివారెవరో రజనీకి అర్థం కాలేదు. ఆ మాటకు వస్తే లలితమ్మకే తండ్రి చాలా సహాయం చేశాడు. క్లారా, జాన్ చదువులు ఆయన సహాయం వల్లే ఓ దారికి వచ్చాయి. అవన్నీ మర్చిపోయి సొంత కూతుర్ని తండ్రి ప్రేమిస్తే సహించదేం? రజనీ! బయటి నుండి జయాకర్ పిలిచాడు. వస్తున్నా డాడీ మంచినీళ్ళ గ్లాసు తీసుకుని వెళ్ళింది. కృపాకర్ నిన్ను పంపించమని వ్రాశాడమ్మా జేబులో ఉత్తరం ఆమెకిచ్చి మంచినీళ్ళు తీసుకున్నారు. ఎమ్. ఎస్సీ కాగానే వెళ్తాను డాడీ. ఓ నో ఉత్సాహంగా వెంటనే నాలుక కరుచుకుంది అని. అలాగే వెళ్తావుగానిలే అమ్మా గ్లాసు ఇచ్చేశాడు. No daddy! మీరొక్కరు అవుతారు అన్నది తల అడ్డంగా తిప్పుతూ. అతను చిన్నగా నవ్వాడు. ఇదండి పార్ట్ ఎయిట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.